Welcome to my channel Kaustubham. మన జీవితపు లక్ష్యం ఏమిటంటే మనము సంతోషముగా ఉండటమే. చాలామంది సలహాలను స్వీకరిస్తారు, కానీ జ్ఞానవంతులు మాత్రమే దాని ద్వారా లాభపడతారు. మరమ్మతు చేయలేని దాని గురించి ఎప్పుడూ చింతించకూడదు. కళ అనునది నాగరికతకు సంతకము లాంటిది. నీవు దేనిని అయితే నమ్ముతావో దానిని పట్టుదలతో, ఏకాగ్రతతో సాధించు. ప్రతి ఒక్కరికి నీ మనసులో ఏమున్నదో తెలియనివ్వవద్దు. ఏదో ఒకటి చేసి నన్ను క్షమించండి అనే దానికన్నా మాట జాగ్రత్తగా అదుపులో ఉంచుకోవటము చాలా మంచిది. ఉత్సాహముతో ముందుకు దుమికే ముందు ఆలోచించుట మంచిది సుమా. ఒక వ్యక్తి యొక్క స్వభావము మనకు తెలియాలి అంటే అతని స్నేహితులను గురించి ముందు తెలుసుకోవాలి. సంతృప్తి అనేది ఆధారపడి ఉండేది నీకున్న అపార సంపద మీద కాదు, నీకు ఉండే కావలసిన అవసరముల మీద అని తెలుసుకో. ఉదాత్తమైన మనసు, ఆలోచనలు కలిగి ఉండటమే సంతృప్తి కల వ్యక్తి. సంపద అనేది ధైర్యవంతులకు అనుగ్రహము కలిగించేది. Thanks for watching. Like, share and subscribe my channel.